తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు. సెప్టెంబర్ పదిహేడుకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ భారతదేశానికి ఆగస్టు ఫిఫ్టీన్త్ నాడు స్వతంత్రం సిద్ధించినప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మాత్రం స్వతంత్రం రాలేదు. తెలంగాణ ప్రాంతమంతా కూడా నైజాం పరిపాలనలో ఉంటే పోరాటాల ఫలితంగా సర్దార్ వల్లభాయ్ పటేలు సైనిక చర్య ద్వారా ఈ ప్రాంతాన్ని కూడా భారతదేశంలో కలపటం జరిగింది. అయితే ఈ స్వతంత్ర పోరాటంలో కానీ ఏమాత్రము అనువంతైనా కూడా వాళ్ళ కాంట్రిబ్యూషన్ లేని అటువంటి బీజేపీ లేదా బీజేపీ పూర్వ వారి గురువులైనటువంటి ఆర్ఎస్ఎస్, జనసంఘ్ లాంటి ప్రస్తుత బీజేపీ పార్టీ కూడా ఈ సెప్టెంబరు పదిహేడుని వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. విచిత్రం, ఈ భారతదేశానికి స్వతంత్ర సంగ్రామంలో కానీ, భారతదేశానికి స్వతంత్రం కావాలని బ్రిటిషులతోటి పోరాటం చేయటంలో కానీ ఈ భారతీయ జనతా పార్టీకి ఏమాత్రం అందులో వాళ్ళ వాళ్ళ కాంట్రిబ్యూషన్ లేదు. అసలు ఈ ఈ భారతదేశానికి స్వతంత్రమే వద్దన్నటువంటి పెద్ద మనుషులు ఈ సెప్టెంబర్ పదిహేడుకు వాళ్ళు ప్రతిపాదన చేస్తూ ఉంటారు, ఇది విమోచన దినమని. విముక్తి గావించినటువంటి వాళ్ళంతా కూడా హిందువులని. కానీ ఈ ప్రాంతంలో హిందూ పెత్తందారులే పీల్చుకొని పిప్పి చేసినటువంటి అంశాన్ని వాళ్ళు గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సెప్టెంబరు పదిహేడుని ప్రజాపాలన దినోత్సవంగా చేసి ప్రభుత్వ పరంగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లలో, గ్రామ గ్రామాన, రాష్ట్ర హెడ్ క్వార్టర్లో కూడా ఈ ఘనంగా ఉత్సవాలు జరపటం అనేది పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థను గౌరవించినట్టు అనే అటువంటి అంశాన్ని ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల కోసం ప్రజల చేత ప్రభుత్వాలు ఏర్పడతాయి గనుకనే ఈనాడు సెప్టెంబరు పదిహేడున ఈ తెలంగాణ రాష్ట్రానికి స్వతంత్రం సిద్ధించిన కారణంగా దీన్ని ప్రజా పరిపాలన దినోత్సవంగా నామకరణం చేసి పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థకు, ప్రజాస్వామ్యానికి ఒక గొప్ప పేరు తెచ్చినటువంటి ప్రజాపాలన దినోత్సవంగా పెట్టుకోవటమే సరి అయింది. అదేవిధంగా ఈ సందర్భంగా కొన్ని అంశాలను తెలంగాణ రాష్ట్ర ప్రజలు ప్రత్యేకించి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ భారతదేశానికే స్వతంత్రం రావటం ఇష్టం లేనటువంటి భారతీయ జనతా పార్టీ లేదా వాళ్ళ పూర్వపు పూర్వాశ్రమ గురువులు భారతదేశ స్వతంత్ర సంగ్రామంలో ఎక్కడ పాల్గొనలేదు, అసలు భారతదేశానికి అస్తిత్వమే అవసరం లేదన్నటువంటి పెద్ద మనుషులు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం బీజేపీ తదితరులు చేస్తున్నటువంటి విమర్శలకు ఏమాత్రం తావివ్వకుండా ఇది ప్రజా పరిపాలన అద్భుతంగా కొనసాగుతుంది కాబట్టి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన దినోత్సవ మహోత్సవ కార్యక్రమాలు ఊరు ఊరున, వాడవాడన, జిల్లా హెడ్ క్వార్టర్లలో ప్రతి చోట కూడా పార్టీలకు అతీతంగా ప్రజలే ఇందులో ఇన్వాల్వ్ అయి ప్రజాపాలన దినోత్సవాన్ని జరుపుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరోసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలకందరికీ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు.